ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు why not 175 అనే నినాదంతో ముందుకెళ్తూ ప్రతిసారి చెప్పే మాట ఏంటి అంటే కుప్పం నుండే మనం మొదటి గెలుపు స్టార్ట్ అవ్వాలి అని అంటూ ఉంటారు. కారణం లేకపోలేదు, కుప్పం మున్సిపాలిటీ వైసీపీ ఖాతాలోనే ఉంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో పూర్తి ఆధిపత్యాన్ని ప్రదర్శించారు. కుప్పం అని కాదు, రాష్ట్రంలో ప్రతి ప్రాంతాల్లో కూడా పార్టీలకు అతీతంగానే అర్హత ఉన్న ప్రతి లబ్ధిదారులకు కూడా సంక్షేమం అందించారు. ఒక్కరు కూడా మాకు అర్హత ఉండి సంక్షేమం అందలేదు అని చెప్పే వాళ్ళు ఎవరు లేరు. ప్రతి ఒక్కరికి కూడా అందించారు సంక్షేమం అనేది. సో కుప్పంలో కూడా. అండ్ అంతేకాదు కదా, చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి 3 దశాబ్దాలకు పైగా కుప్పంలో ఎమ్మెల్యేగా ఉండి రెవెన్యూ డివిజన్ చేయలేకపోయారు, జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. కృష్ణా నీళ్ళు ఇవ్వలేకపోయారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం కోసం ఈ నెల 26వ తేదీన కుప్పంలో అడుగు పెడుతూ ఉన్నారు కృష్ణా నీళ్ళు ఇవ్వడం కోసం. ఆ తర్వాత బహిరంగ సభ వేదిక మీద నుంచి ప్రసంగించబోతూ ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిన ఇమ్మీడియట్గా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి టీం అక్కడికి వెళ్ళడం కోసం వాళ్ళు ఒక షెడ్యూల్ అయితే ఫిక్స్ చేసుకుంటున్నారు. లేకపోతే పరిస్థితులు మరోలా ఉంటే ఇబ్బంది పడిపోతాము అని చెప్పి వాళ్ళు అలర్ట్ అవుతున్నారు. ఈ క్రమంలో కుప్పం నుండి జగన్మోహన్ రెడ్డి గారు మరో కీలక సమీక్షకు పూనుకోబోతూ ఉన్నారు. అక్కడ హంద్రీనీవా నీళ్లు విడుదల చేసిన తర్వాత బహిరంగ సభలో మాట్లాడి ఆ తర్వాత కుప్పంలో ఎలా గెలవాలి అనే దానికి సంబంధించి గెలుపు మంత్రాన్ని వాళ్ళ నాయకులకు దిశానిర్దేశం చేయబోతూ ఉన్నారు, సమీక్ష చేయబోతూ ఉన్నారు. కుప్పంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ నాయకులతో సమీక్ష చేయబోతున్నారు. ఇది ఒక కుప్పానికే కాదు, కుప్పం నుండే స్టార్ట్, కుప్పం నుండే స్టార్ట్. రాష్ట్రంలోని పాసిబిలిటీ అయితే అన్ని నియోజకవర్గాల్లో కూడా జగన్ గారు ఈ పని చేయబోతూ ఉన్నారు. అక్కడ నాయకులతో కలిసి ఏంటి, ఎలా ముందుకెళ్ళాలి, ఉన్న ఏమైనా ఇబ్బందులు ఉంటే ఎట్లా ఓవర్కమ్ చేయాలి అని చెప్పి ఒక రోడ్ మ్యాప్ ఇవ్వబోతూ ఉన్నారు. సో సమీక్షలు కూడా చేయబోతున్నారు కుప్పం నుండి ఆ నిర్ణయం. అండ్ అదే సమయంలోనే కుప్పం వేదిక మీద నుండి జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహించబోయే సభ ఏ విధంగా విజయవంతం కాబోతుంది అన్నది కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ ఒకటైతే ఫ్యాక్ట్, చంద్రబాబు నాయుడు గారిలో భయం లేకుండా లేదు, ఆందోళన లేకుండా లేదు. ఆ భయంలో నుండే, ఆ ఆందోళనలో నుండే 3.5 దశాబ్దాలుగా కనీసం అక్కడ ఇల్లు కూడా లేకుండా చంద్రబాబు గారు ఉంటే ఇప్పుడు కొత్తగా ఇంటి నిర్మాణానికి కొనుక్కున్నారు. చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు ఎప్పుడూ ఈ విధంగా తిరిగింది లేదు. కుప్పంలో వాళ్ళ భార్య గారు కూడా 2-3 రోజులు నిజం గెలవాలి అని చెప్పి తిరుగుతూ ఉన్నారు. అక్కడ కార్యకర్తల ఇంటికి కూడా వెళ్తూ ఉన్నారు. చంద్రబాబు గారు కూడా ఎప్పుడైనా అటు వెళ్ళి ఇటు వచ్చేసేవాళ్ళు సంవత్సరానికి, కానీ 3 నెలలకు ఒకసారి ప్రతిసారి 3 రోజులు వెళ్ళి ప్రతి మండలానికి ప్రతి ఊరుకు వెళ్తూ ఉన్నారు.
సో గెలుపు మీద చంద్రబాబు నాయుడు గారు కూడా అంత కాన్ఫిడెంట్గా ఉన్నారు అని చెప్పలేం. సరే, ఓడిపోతారని చెప్పి భయం ఉందా లేదా పక్కన పెడితే అంత ఈజీ కాదు అనే ఆందోళన అయితే డెఫినెట్లీ చంద్రబాబు క్యాంపులో కనిపిస్తూ ఉంది. ఇప్పుడు జగన్ గారు వెళ్ళి అక్కడ ఈ పనులన్నీ చేసిన తర్వాత ఇప్పటికే కుప్పానికి చాలా చేశారు. ఇప్పుడు నెక్స్ట్ సమీక్ష చేస్తారు నాయకులతో. ఆ సందర్భంలో ఏమైనా కనుక ఆ కుప్పంలో సమస్యలు పెండింగ్లో ఉన్న అంశాలు ఉంటే అవి సీఎం గారి దృష్టికి తీసుకెళ్తే అక్కడికక్కడ పరిష్కరించడం, అక్కడికక్కడ మంజూరు చేయడం, ఇటువంటివి చేసుకుంటూ వెళ్ళారనుకోండి, చాలా నియోజకవర్గాల ఇంపాక్ట్ ఖచ్చితంగా పడుతుంది. అండ్ పవన్ కళ్యాణ్ తన నియోజకవర్గాన్ని ప్రకటించకపోవడానికి కూడా ఎక్కడి నుంచి పోటీ చేస్తానని చెప్పి ఈ భయమే మొన్న అంటూ ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఏమయ్యా నువ్వు ఒంటరివాడివా, చెవులు మూసిపోయేలా దుబ్బుతున్నావని, దొబ్బేస్తున్నావు అందరినీ చెవులు మూసిపోయేలా అని. సో అట్లా చాలాసార్లు చెప్పారు నన్ను ఓడించడం కోసం జగన్ ఎంతైనా ఖర్చు పెడతారని పవన్ కళ్యాణ్. అండ్ ప్రభుత్వ పరంగా ఎక్కువ నిధులు కుమ్మరిస్తారు అని చెప్పి కూడా భీమవరం టీడీపీ నాయకులతో పవన్ కళ్యాణ్ చెప్పారు. మనం మొన్న మాట్లాడుకున్నాం. సో భయాలు అయితే చాలా గట్టిగానే ఉన్నాయి. అండ్ కుప్పం గడ్డ మీద జగన్మోహన్ రెడ్డి గారు చూపించబోయే ఇంపాక్ట్ ఏ విధంగా ఉంది అన్నది చంద్రబాబు నాయుడు గారిలో భయాన్ని ఎంత రెట్టింపు చేస్తుంది అన్న విషయాన్ని అయితే నిర్ధారిస్తారు అయ్యప్ప.